జిల్లాలో ఎన్నికల కౌంటింగ్ ప్రక్రియ పూర్తి అయ్యేంత వరకు రిటర్నింగ్ అధికారులు పూర్తి అప్రమత్తతతో ఉండాలని జిల్లా కలెక్టర్ వే ప్రసన్న వెంకటేష్ ఆదేశించారు. స్థానిక జిల్లా కలెక్టరేట్లో గురువారం రిటర్నింగ్ అసిస్టెంట్ రిటర్నింగ్ అధికారులతో కౌంటింగ్ ప్రక్రియపై కలెక్టర్ శిక్షణా కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా కలెక్టర్ ప్రసన్న వెంకటేష్ మాట్లాడుతూ జిల్లాలో కౌంటింగ్ ప్రక్రియ పూర్తి అయ్యి ఫలితాలు వెలువరించే వరకు రిటర్నింగ్ అధికారులు పూర్తి అప్రమత్తతో ఉండాలని, కౌంటింగ్ ప్రక్రియను ప్రశాంత వాతావరణంలో నిర్వహించేందుకు చర్యలు తీసుకోవాలని అన్నారు. నిబంధనల మేరకు ఒక్కొక్క నియోజకవర్గంలోని 5 చొప్పున వీవీప్యాట్లోని స్లిప్లను లెక్కించడంలో పటిష్టమైన చర్యలు తీసుకోవాలని, లెక్కించిన అనంతరం వాటిని తగు జాగ్రత్తలతో భద్రపరిచేందుకు చర్యలు తీసుకోవాలని అన్నారు. కౌంటింగ్ అనంతరం ఎప్పటికప్పుడు ఖచ్చితమైన ఫలితాలను అందించేందుకు చర్యలు తీసుకోవాలని అన్నారు. ఓట్ల లెక్కింపుకు సంబంధించి పలు సూచనలతో దిశానిర్దేశం చేశారు. కౌంటింగ్ సిబ్బందికి ఉదయం అల్పాహారం, నాణ్యమైన భోజనాన్ని అందించేందుకు చర్యలు తీసుకోవాలని అన్నారు. కౌంటింగ్ ప్రక్రియ పూర్తి అయిన అనంతరం ఈవీఎంలు, వీవీప్యాట్ మిషన్లు, స్లిప్పులు భద్రపరిచేందుకు చర్యలు తీసుకోవాలని అన్నారు. సమావేశంలో Sarva Shiksha Abhiyan POD Somasekhar, DROD Pushpamani, returning అధికారులు NHK Kajavali, M Mukkanti, K Addaiah, Y Bhavani Shankar, K Bhaskar, collectorate AO K Kasi Visweswararao తదితరులు పాల్గొన్నారు.
వేయాల్సిందే కదా.
వేయాలండి. కానీ ఫిజికల్గా కూడా మనకు కవర్ వస్తుంది కాబట్టి ఆ ఫిజికల్గా వచ్చినటువంటి కవర్ని మనం ఇన్వాలిడ్ చేస్తున్నాం, రిజెక్ట్ చేస్తున్నాం అంటే దానికి సంబంధించినటువంటి స్టాంప్ వేసి రీజన్స్ పెట్టాలి. అలాగే వ్యాలిడ్ మనం మళ్ళీ సార్ట్ అవుట్ చేసేటప్పుడు 13B కవర్లో బ్యాలెట్ మళ్ళీ మనం సార్ట్ అవుట్ చేసేటప్పుడు కూడా మల్టిపుల్ ఓటింగా లేకపోతే అసలు ఓటింగే లేదా, ఇవన్నీ కూడా మళ్ళీ వెరిఫై చేసి ఏదైతే రెలవెంటో దానికి సంబంధించినటువంటి రిజెక్షన్కి సంబంధించిన రీజన్ టిక్ పెట్టి మళ్ళీ అది కూడా ఎండార్స్ చేయడం జరుగుతుంది. బ్యాలెట్ మీద ఎవరికైనా డౌట్స్ ఉన్నాయండి ఇంకా?
వాళ్ళకి అర్థం అవ్వాలా? బట్ వాళ్ళు దీన్ని ఎంట్రీ చేసేది చేయరు కదా. మన కంప్యూటర్ ఆపరేటర్స్ పెడతాం కదా, పర్మనెంట్ ఎంప్లాయీస్, టెంపరీ కాదు. ఆ కంప్యూటర్ ఆపరేటర్స్కి విడిగా మీరు మళ్ళీ పిలిపించుకొని ఎక్కడ స్కానింగ్ అవ్వకపోతే ఏ డేటా ఎక్కడ ఎంటర్ చేయాలనేది మళ్ళీ ఒకసారి మీరు ట్రైనింగ్ ఇచ్చుకోవాలి.
Invalid.
ఇప్పుడు మన దగ్గర ఉన్న ఫిజికల్గా ఉన్న బ్యాలెట్ ఏది ఉందో సిఏబి, దాంట్లో సిఈఏ వెరిఫై చేస్తున్నారు. మీరు ఇప్పుడు చెప్పడం వరకు సిఈలో స్కాన్ అయినప్పుడు రాకపోతే కూడా ఎంట్రీ చేయమన్నారు, బి ఏలో రాకపోతే కూడా ఎంట్రీ చేయమన్నారు, మళ్ళీ బిలో రాకపోతే కూడా ఎంట్రీ చేయమన్నారు. మళ్ళీ ఇక్కడ వెరిఫికేషన్ ఏముంది, స్కాన్ చేస్తున్నారు. స్కానింగ్లో మీకు స్కాన్ రిఫ్లెక్ట్ అవ్వలేదు, ఎందుకంటే ఎక్కడ మాన్యువల్ సిగ్నేచర్ ఉండదు కదా.
సార్
ఏలో ఉంటుందా మాన్యువల్ సిగ్నేచర్?
ఉండదు సార్, ఓన్లీ
ఉండదు కదా, అన్ని డిజిటలే కదా. సో డిజిటల్ ఉన్నప్పుడు అది స్కాన్ అయినప్పుడు, స్కాన్ అవ్వలేదన్నప్పుడు మీరు అన్ని డేటా ఎంట్రీ చేసేస్తున్నారు. సో అది వ్యాలిడా ఇన్వాలిడా అని ఎలా మీరు తెలుసుకుంటారు? మళ్ళీ కాంగ్రెస్ ఫీల్ అయిపోతారు. మూడో నాలుగు పెద్ద బాక్స్ పెట్టుకోండి. కవర్ ఎక్కడ ఇది ఇంకొంచెం పెంచుకోవాలి. ఇండిపెండెంట్ క్యాండిడేట్ని కవిత గారు పీజీఎం కూడా డిజైన్ పెడితే అయిపోతుంది. స్ట్రైట్గా ఇలా పెట్టడానికి ప్లేస్ ఉన్నట్లు పెట్టాలి, ఇలా పెట్టగలరు, ఇలా పెట్టడానికి.
అలా
డ్రాయింగ్లో
చెక్ చేసుకోవాల్సింది ఇందాక మేము చెప్పాము. First signature of the candidate ఉందా లేదా అనేది చెక్ చేసుకుంటాం. కానీ సిగ్నేచర్ ఆఫ్ the candidate లేకపోయినా సరే ఇప్పుడు ఇచ్చినటువంటి గైడ్లైన్స్ ప్రకారంగా వ్యాలిడ్ కాబట్టి ఆ కవర్ అప్పటి వరకు వ్యాలిడ్గా తీసుకుంటాం. అయితే ఇక్కడ మనం పైన ఇక్కడ చూడండి, ఫ్రమ్ ఎక్కడి నుంచి వచ్చింది, ఇక్కడ within number and name of the AC అంటే మనకి సపోజ్ మీ యొక్క కాన్స్టిట్యున్సీ నూజివీడు అనుకోండి, నూజివీడు కాన్స్టిట్యున్సీ అయితే నూజివీడికి సంబంధించింది మాత్రమే కవర్ రావాలి. అలా కాకుండా ఏ కైకలూరుదో ఉంగుటూరుదో వచ్చి ఉంటే అది మీరు ఇమీడియట్గా పక్కకు తీసిపెట్టి మీ ఆర్ఓ గారి దగ్గర చూపించాలి. అలాగే విత్ ఇన్ the అలాగే ELURU పార్లమెంటరీ కాన్స్టిట్యున్సీకి సంబంధించి మేము పార్లమెంటరీ కాన్స్టిట్యున్సీలో 7 సెగ్మెంట్కి సంబంధించింది టేకప్ చేస్తాం కాబట్టి ఇక్కడ 7 సెగ్మెంట్స్కి సంబంధించినటువంటి కూడా కవర్లు రావస్తాయి మాకు. కానీ other than Eluru parliamentary constituency Rajahmundry కానీ లేకపోతే విజయవాడ కానీ ఇంకో చోట ఎక్కడి నుంచైనా వచ్చినట్లయితే అవి తీసి మళ్ళీ ఆర్ఓ గారి దగ్గరికి సంబంధించి వెరిఫికేషన్కి ఇవ్వడం జరుగుతుంది.